శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. కుంభరాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, మీ అందరూ కూడా ఈరోజు జాగ్రత్తగా ఉండండి. మరి సత్యాన్ని వింటే చేతులు కాళ్ళు వనకడం ఖాయం. ఇలాంటి సత్యం మీకు ఎవరు చెప్పి ఉండరు. మీ జీవితానికి ఒక కొత్త ప్రారంభం జరగబోతుంది మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. స్నేహితులారా, ఇంత పెద్ద సత్యాన్ని మీకు ఈ రోజు వరకు ఎవరు చెప్పి ఉండలేరు. మరియు నేను మీకు హామీ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. స్నేహితులారా, ఈ రోజు నేను చెప్పబోయే సత్యాన్ని మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళనివ్వకండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో చాలా పెద్ద మలుపు రాబోతుంది. మరియు ఈ రోజు నేను మీకు అలాంటి సత్యాన్ని అయితే చెప్పబోతున్నాను. అది మీకు గగుర్పాటు కలిగిస్తుంది. అందుకే మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు, మీ ఇల్లు పూర్తిగా ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకంటే గోడలకు కూడా చెవులు ఉంటాయి. అందుకే ఈ సత్యం ఎవరికి తెలియకూడదు. ముందుగా స్నేహితులారా, మన వీడియోలోకి వెళ్లే ముందు తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అదే విధంగా నిజమైన హృదయంతో జై మా దుర్గా, జై మా భద్రకాళి అని తప్పకుండా రాయండి. మాతా దుర్గా మాత ఆశీర్వాదం, కాళీమాత దయ మీ కుటుంబంపై కురుస్తాయి. మరి స్నేహితులారా, ఈ సత్యం మీ చుట్టూ ఉన్న ఎవరికీ తెలియకూడదు. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. ఈ రోజు నేను మీకు చెప్పేది చాలా పెద్ద విషయం, సత్యం. ఈ సత్యం ఎవరికైనా తెలిస్తే మీ జీవితంపై కొత్త సంక్షోభం అయితే రావచ్చు. మీరు ఇంతవరకు ఎప్పుడు వినని అద్భుతమైన సందేశం దాగి ఉంది. అందుకే ఈ వీడియోని శ్రద్ధగా మనసు పెట్టి వినండి. స్నేహితులారా, వీడియో ప్రారంభించే ముందు నేను మిమ్మల్ని మళ్ళీ కోరుతున్నాను. ఎంతమంది నిజమైన దుర్గామాత భక్తులు ఈ వీడియోను చూస్తున్నారో వారందరూ ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి, అదే విధంగా నిజమైన హృదయంతో కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై భద్రకాళి అని తప్పకుండా రాయండి. ఇలా నిజమైన హృదయంతో చేసేవారి జీవితంలో దుర్గామాత దయ ఉంటుంది. మరియు ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటనలు ఈ రోజు వరకు ఎప్పుడూ జరగలేదు. అవును స్నేహితులారా, అందరికీ సమయం వస్తుంది అని అంటారు. ఏదో ఒక రోజు అందరి సమయం మారుతుంది. ఈ రోజు మీరు ఈ విషయాలను నిర్లక్ష్యం చేస్తే ఇంత మంచి సమయం మీ జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో వస్తుందో లేదో కూడా గ్యారంటీ అయితే లేదు. స్నేహితులారా, మీ జాతకంలో గత కొన్ని సంవత్సరాలుగా చాలా బాధలు వస్తున్నాయి. మీరు కష్టపడడంలో ఎప్పుడు వెనకడుగు వేయలేదు. కానీ అయినా మీ జీవితంలో కొత్త కొత్త సమస్యలు పదే పదే వచ్చాయి. మీ జీవితంలో కొత్త కొత్త బాధలు పదే పదే వస్తున్నాయి. మరియు శనిదేవుడు మీ మొత్తం గ్రహ గమనాన్ని మార్చేస్తారు. మరి శనిదేవుడి దయతో, ఆయన ఆశీర్వాదంతో ఇప్పుడు మీ జాతకంలో మీరు ఎప్పుడు ఊహించని యోగాలైతే ఏర్పడుతున్నాయి.
స్నేహితులారా, ఇంత పెద్ద మహా సంయోగం ఇంతకు ముందు మీ జీవితంలో ఎప్పుడూ ఏర్పడలేదు. గతంలో ఇలాంటి సంయోగం ఏర్పడినప్పుడు మీ రాశికి చెందిన చాలా మంది కోటీశ్వరులు అయ్యారు. వారికి చాలా ధనలాభాలు జరిగింది. అందుకే స్నేహితులారా, ఇప్పుడు ఈ అవకాశాన్ని చేచార్చుకోవద్దు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా దుఃఖాల కొండ మీపై విరిగి పడుతుంది. మీరు కష్టపడడంలో ఎప్పుడు వెనుకడుగైతే వేయలేరు. మీరు మనసు పెట్టి కష్టపడతారు. కానీ ఇప్పటికీ స్నేహితులారా, మీరు పదే పదే మోసపోతున్నారు. పదే పదే మీకు బాధ కలుగుతుంది. పదే పదే ప్రజలు మిమ్మల్ని తన్ని వెళ్ళిపోతున్నారు. కానీ స్నేహితులారా, ఇప్పటి వరకు మీ జీవితంలో ఏం జరిగిందో అదంతా గ్రహాల ఫలితం మాత్రమే. మీ జీవితంలో రాబోయే మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో జరగాల్సింది జరిగిపోయింది. కానీ ఇప్పుడు మీరు అస్సలు భయపడవలసిన అవసరమైతే లేదు. శత్రువులు మీపై చాలాసార్లు చెడు ప్రయత్నాలు కూడా చేయించారు. కానీ మీరు మీ ధైర్యాన్ని ఎప్పుడూ నిలబెట్టుకున్నారు. మీరు ఎప్పుడూ ఎవరి ముందు ఓటమిని అంగీకరించలేదు. మరియు స్నేహితులారా, ఒక దివ్య శక్తి ఎల్లప్పుడూ మీకు మద్దతు ఇచ్చింది. మరియు ఆ శక్తి, ఆ దివ్య శక్తి ఎవరు? మీతో అడుగు అడుగు కలిపి నడుస్తున్న ఆ దివ్య శక్తి ఏది? అది కూడా నేను మీకు చెప్తాను. స్నేహితులారా, ఎవరైనా మీతో ఎంత మోసం చేసినా, మీకు ఎంత నష్టం కలిగించినా మీ శత్రువు ఇకపై మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీకు మద్దతు ఇస్తున్న ఆ దివ్య శక్తి రహస్యాన్ని ఈ రోజు నేను మీకు చెప్తాను. నమ్మండి, ఈ దివ్య శక్తి మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఏదైనా పని చేయడానికి వెళ్ళినప్పుడు ఆ పని చెడిపోతుంది. మీ అన్ని పనులకు మీకు వ్యతిరేక ప్రభావం కనిపిస్తుంది. మీ అవుతున్న పనులన్నీ కూడా చెడిపోతున్నాయి. కానీ స్నేహితులారా, అస్సలు నిరాశ పడకూడదు, అస్సలు బాధపడకండి. ఎందుకంటే ఈ రోజు నేను మీకు చెప్పబోయే జాగ్రత్త మీ జీవితంలోని అన్ని సంక్షోభాలను అంతం చేస్తుంది. స్నేహితులారా, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేరు. ప్రజలు మిమ్మల్ని చాలా మోసం చేస్తారు. ప్రజలు పదే పదే మీతో మోసం చేస్తున్నారు. కానీ ఈ రోజు నేను మీకు మీ జీవితంలోని అన్ని సమస్యలను అంతం చేసే ఒక మార్గాన్నైతే చూపుతాను. ఇంత పెద్ద సత్యాన్ని ఇంతకు ముందు మీరు ఎప్పుడు వినలేదు. అందుకే నా మాటలను శ్రద్ధగా వినండి, నా మాటలను శ్రద్ధగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు మీ లక్ష్యానికి చాలా దగ్గరగా చేరుకున్నారు. అవును స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో చాలా సంతోషాలు రాబోతున్నాయి. మరియు దీనికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. నేను ఏదైనా ఒక విషయాన్ని గ్యారంటీ ఇస్తే ఆ సంఘటన నిజమవుతుందని మీకు కూడా తెలుసు. ఎందుకంటే స్నేహితులారా, మీ శత్రువు మీ చుట్టూనే ఉన్నాడు. గత ఆరు సంవత్సరాలుగా శత్రువు మీ వెనక దాడి చేస్తున్నాడు. మీరు చేసే పొరపాటు ఏమిటి అంటే మీరు ప్రతి వ్యక్తిని కళ్ళు మూసుకొని నమ్ముతారు. శత్రువులు మరియు దీనిని సద్వినియోగం చేసుకుంటున్నారు.
చాలా లోతైన రహస్యాలున్నాయి స్నేహితులారా. అవి ఇప్పటి వరకు మీ నుండి దాచి ఉంచబడినవి. ఇప్పటి వరకు మీకు ఎవరు చెప్పలేదు, కానీ ఈ రోజు నేను చెప్తున్నాను. మరి మీ జాతకంలోని అన్ని చెడు దోషాలు అవి పదే పదే మీ జీవితంలో బాధలను తీసుకువస్తున్నాయి. అవి చాలా త్వరలో అంతమవుతాయి. మీకు నేను చెప్పేది ఏమిటంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఒక వ్యక్తి మీ జీవితంలోని సంతోషాలను నాశనం చేస్తున్నాడు. అవును స్నేహితులారా, ఈ వ్యక్తి పదే పదే అడుగడుగునా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మీరు ఎల్లప్పుడూ కష్టపడడంపై దృష్టి పెట్టారు. మీరు జీవితంలో కష్టపడలేదని లేదా మీరు జీవితంలో తక్కువ కష్టపడ్డారని కాదు. మీరు ఎల్లప్పుడూ మనసు పెట్టి ఎంత వీలైతే అంతకంటే ఎక్కువ కష్టపడడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటికీ మీరు అర్హులైన ఆ సంతోషాలు మీకు లభించలేదు. మీ చుట్టూ మీ సంతోషాలను చూడలేని కొందరు వ్యక్తులైతే ఉన్నారు. మీ చుట్టూ మీ సంతోషాల పట్ల అసూయపడే శత్రువులు ఉన్నారు. మరియు వారు పదే పదే మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు ఈ రోజు మీ జీవితంలో ఉండబోతున్నాయి. అవి మీకు ఒక కొత్త శక్తిని, ఒక కొత్త సంతోషాన్ని కూడా ఇస్తాయి. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మీ విషయాలను రహస్యంగా ఉంచడం నేర్చుకోవాలి. ఎవరికి మీ విషయాలు తెలియకుండా చూసుకోవాలి. ఎందుకంటే శత్రువు కేవలం మీ సంతోషాలను నాశనం చేయాలనుకుంటున్నాడు మరియు దానికోసం అతను ఏ స్థాయికైనా వెళ్ళవచ్చు. అందుకే ఈ ఇరవై నాలుగు గంటలలో మీరు చేసే ఏ పనినైనా చాలా రహస్యంగా చేయండి. మీ పని గురించి, మీ రాబోయే ప్రణాళిక గురించి ఎవరికి తెలియనివ్వకండి. లేకపోతే మీ సంతోషాలన్నీ నాశనం కావచ్చు. అందుకే స్నేహితులారా, ఆ శత్రువు మీ ఇంటిలోకి చొరబడి మీ వారిని మీకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడం ప్రారంభిస్తాడు. శత్రువు మీ ఇంటిలోకి చొరబడి మీ ఇతరులతో పోల్చడం ప్రారంభిస్తారు. శత్రువు మీ గురించి చెడుగా మాట్లాడడం ప్రారంభిస్తాడు మరియు మీ వారిని కూడా మీకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడం ప్రారంభిస్తున్నాడు. దీనికి కారణం మీ ఇంట్లో చిన్న చిన్న విషయాలపై గొడవలు జరుగుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో అసలు శాంతి లేదని మీకు కూడా తెలుసు. చిన్న చిన్న విషయాలపై మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. చిన్న చిన్న విషయాలకే మీ ఇంట్లో చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. మీరు చాలా డబ్బు సంపాదించి తెచ్చినా ఆ డబ్బు ఎక్కడో ఒక చోట ఖర్చయిపోతుంది మరియు మీ జీవితంలో ఎలాంటి సంతోషాలు మిగల్లేదు. కానీ స్నేహితులారా, ఇప్పుడు మీరు అస్సలు బాధపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీరు భయపడకండి. ఈ రోజు నేను మీకు చెప్పే విషయాన్ని శ్రద్ధగా వినండి. మీరు ఏం చేయాలి? మీ ఇంట్లో రోజు ఉదయం, అవును స్నేహితులారా, మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లో టీవీలో, మొబైల్లో గాని మీ దగ్గర ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుల్లో స్పీకర్లోనైనా సరే మీరు రోజు ఉదయం హనుమాన్ చాలీసా పాఠం ప్లే చేయండి. అవును స్నేహితులారా, హనుమాన్ చాలీసాని ప్లే చేయండి. ఏదైనా వస్తువులో మీరు రోజు ఉదయం మీ ఇంట్లో హనుమాన్ చాలీసాని ప్లే చేయండి. హనుమాన్ చాలీసా శబ్దం మీ ఇంట్లో మారుమోగినప్పుడు మీ ఇంట్లో స్వయంగా శాంతి నిలబడుతుంది. మీ ఇంటి సమస్యలు వాటంతటా అవే దూరమవుతాయి. మరి మీ ఇంట్లో కొనసాగుతున్న ఏ సమస్య అయినా నెమ్మదిగా మూసిపోతుంది.
చూడండి స్నేహితులారా, అదేవిధంగా మీరు మీ శత్రువులను కూడా నిర్లక్ష్యం చేయాలి. చూడండి, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుంది? దారిలో ఎక్కడైనా చెత్త కనిపిస్తే మనం దానిని నిర్లక్ష్యం చేసి ముందుకు వెళ్తాం. మనం ఎప్పుడు అలాంటి చెత్త ముందు ఆగము. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మీరు ముందుకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఆపడానికి ఒకరే కాదు, చాలా మంది ఉంటారు. కాబట్టి మీరు ఆ వ్యక్తులను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవాలి. మీరు ఆ వ్యక్తులతో గొడవ పడడానికి, పోరాడడానికి కూర్చుంటే స్నేహితులారా, మీరెప్పుడు వారితో గెలవలేరు. ఆ వ్యక్తులు ఎల్లప్పుడూ మీతో వాదనలు చేస్తూనే ఉంటారు మరియు ఎల్లప్పుడూ మిమ్మల్ని అప్రదిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ నిజమేమిటంటే మీరు ఆ వ్యక్తులను పట్టించుకోకుండా జీవితంలో ముందడుగు వెయ్యాలి. అదేవిధంగా ఈ రోజు దేవుడు మీకు కొత్త కొత్త అవకాశాలను కూడా ఇవ్వబోతున్నాడు. మీకు జీవితంలో కొత్త కొత్త ప్రారంభాలు చేయడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి మీకు ఏ అవకాశం వచ్చినా, ఈ రోజు మీకు ఏ అవకాశం లభించినా సరే మీరు ఈ అవకాశాన్ని రెండు చేతులతో స్వీకరించాలని అర్థం చేసుకోండి. మీలోని అహంకారాన్ని అంతం చేయండి. అవును స్నేహితులారా, మీరు అస్సలు అహంకారం చూపకూడదు. మరియు లంకాపతి రావణుడి అహంకారం కూడా నిలబడలేదు. మరి మనం కేవలం మనుషులం కదా. కాబట్టి మీరు ఏ విషయాన్ని అహంకారం చూపకూడదని మీరు అర్థం చేసుకోవాలి. మీరు అహంకారం చూపితే మీ పనులు కూడా చెడిపోవచ్చు. అదేవిధంగా స్నేహితులారా, ఈ రోజు కుటుంబ సభ్యులతో సమయం గడపడం వల్ల మీరు చాలా సమస్యల పరిష్కారం కావచ్చు. అవును స్నేహితులారా, నేను మీకు ఒక్కొక్క విషయం కూడా చెప్తాను. గతంలో ప్రజలు ఏం చేసేవారు స్నేహితులారా? వారి జీవితంలో ఏమైనా సమస్య వచ్చినట్లయితే అనగా వారు తమ వారితో కూర్చొని వారి ఇంటి సభ్యులతో శాంతంగా కూర్చొని మాట్లాడుకునేవారు. కానీ ఈ రోజుల్లో ప్రజలు ఏం చేస్తున్నారు? తమ కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడడం లేదు, బయటి వ్యక్తులతో మాట్లాడుతున్నారు మరియు తమ జీవిత సమస్యలను వారితో పంచుకుంటున్నారు. అవును, మరియు ఏం జరుగుతుంది స్నేహితులారా? మీ జీవితంలోని అన్ని విషయాలను వారికి చెప్తున్నారు. దీని కారణంగా ఏం జరుగుతుంది? మీ శత్రులకు మీ జీవితంలోని అన్ని నిజాలు తెలిసిపోతున్నాయి. అందుకే మీరు మీ జీవితంలోని ఏ విషయాన్ని ఎవరితోనూ పంచుకోకూడదని అర్థం చేసుకోండి స్నేహితులారా. లేకపోతే మీ శత్రులకు మీ రహస్యాలన్నీ తెలిసిపోతాయి మరియు అప్పుడు వారు అన్ని పనులను పాడు చేయగలరు. అదే విధంగా రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మీ కుటుంబ సభ్యులతో ఎంత ఎక్కువ విషయాలను పంచుకుంటే మీ సమస్యలు అంత త్వరగా దూరమవుతాయి మరియు మీ వారితో మాట్లాడడం వల్లనే మీ సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది. మీరు ఈ విషయం అర్థం చేసుకోవాలి. మీరు ఎంత త్వరగా ఈ విషయం అర్థం చేసుకుంటే మీకు అంత మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మీ ఒక చిన్న పొరపాటు మీ సంతోషాలన్నిటిని కూడా జీవితాంతం నాశనం చేయగలదు మరియు అప్పుడు జీవితం మీకు మళ్ళీ అవకాశం ఇవ్వదని మీకు మీకు కూడా తెలుసు. మళ్ళీ అవకాశం రావడానికి మీకు చాలా ఎక్కువ సమయం పడుతుంది. అందుకే మీకు ఏ అవకాశం వచ్చినా మీకు ఏ అవకాశం వచ్చినా సరే అవకాశాన్ని రెండు చేతులతో స్వీకరించి జీవితంలో ముందుకు వెళ్ళడం, ముందుకు సాగడం మీకు చాలా అవసరం. అందుకే స్నేహితులారా, ఈ రోజు జీవితం మీకు చాలా పెద్ద అవకాశాలు ఇవ్వబోతుందని గుర్తుంచుకోండి. మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అలాంటి అవకాశాలు మీకు లభించబోతున్నాయి. మీరు జీవితంలో చాలా కష్టపడ్డారని మాకు తెలుసు. కానీ మీరు ఎప్పటి నుండి ఆలోచిస్తున్నారు, మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశం లభిస్తే బాగుండు, మీకు అలాంటి చోట ఉద్యోగం లభిస్తే బాగుండు. అక్కడ మీరు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం ఉండదు. మీరు చాలా కాలంగా ఒక మంచి అవకాశం కోసం వెతుకుతున్నారు, కానీ ఇప్పటి వరకు మీకు అలాంటి అవకాశం అయితే లభించలేదు. కానీ ఇప్పుడు మీరు అస్సలు బాధపడవలసిన అవసరం అయితే లేదు. ఈ రోజు మీకు అలాంటి అవకాశాలు, అలాంటి చాలా గొప్ప అవకాశాలు అయితే లభిస్తాయి. వాటిని మీరు కలలో కూడా ఊహించలేరు. ఈ అవకాశాలు మీకు చాలా మంచిగా ఉండబోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి గొప్ప అవకాశాలు లభిస్తాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు ఈ ఐదు పెద్ద భయంకరమైన సంఘటనలు మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. మీరు మీ జీవితంలో చాలా గాయాలు తిన్నారు. మీరు ఎవరిని ప్రేమించారో వారు మీ హృదయాన్ని ఎల్లప్పుడూ పగలగొట్టారు. మీరు ఎవరిని విశ్వసించారో వారు మీతో మోసం చేశారు. మీ వారు మీ నోటి నుండి ముద్దను కూడా లాక్కున్నారు. కానీ ఇప్పటికీ మీరు ఆ ప్రజలందరి కోసం ఎల్లప్పుడూ నిలబడ్డారు మరియు ఈ రోజు కూడా నిలబడతారు. ప్రజలు ఇస్తూ ప్రజల కోసం పనిచేసి మీ జీవితం నరకంలా మారిపోయింది. కానీ ఇక చాలు. ఇప్పుడు మీ జీవితంలో ఒక అలాంటి మార్పు జరగబోతుంది. ఎందుకంటే ఈ రోజు శని తన వ్యతిరేక మార్గంలో ప్రయాణించబోతున్నాడు. అవును స్నేహితులారా, దాని ప్రభావం మీ జీవితంలోని ప్రతి రంగంపై పడబోతుంది. మరియు ఈ ఐదు పెద్ద భయంకరమైన సంఘటనలు మీతో జరగడం ఖాయం. అందులో కొన్ని శుభవార్తలు మీకు లభిస్తాయి. అవి వింటే ఒక కుంటివాడు కూడా ఒక కాలు మీద నాట్యం చేస్తాడు. మీరు చాలా సంవత్సరాలుగా కాదు, ఏడు జన్మల నుంచి దేనికోసం తపిస్తారో ఆ విషయం ఇప్పుడు మీ జేబుల్లో ఉంటుంది. మీరు అనుకున్నది ఇప్పుడు నిజం కాబోతుంది. ఎందుకంటే మీ గ్రహాలు, మీ పితృదేవతలు, మీ కుల దేవతలు అందరూ సాక్ష్యం ఇచ్చారు. మీరు కష్టపడుతూ సగం వృద్ధులైపోయారు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలోని నిజమైన ఆనందం ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ పొరుగువారు లేదా మీ బంధువులు కొత్త కారు కొన్నప్పుడు, కొత్త ఇల్లు కొన్నప్పుడు, వారి ఇంట్లో సంతోషాలు వచ్చినప్పుడు మీకు కూడా మనసులో అనిపిస్తుంది. మీరు కూడా దేవుడితో అంటారు, దేవుడా, నా రోజులు ఎప్పుడు మారతాయి? నా కుటుంబంలో సంతోషాలతో ఎప్పుడు వస్తాయి? నేను ఎప్పుడు ఈ స్థాయికి చేరుకుంటాను? నా నా వారి కలలను నేను నెరవేర్చగలుగుతాను. కాబట్టి స్నేహితులారా, మీ అభ్యర్థనను ఇప్పుడు స్వయంగా న్యాయదేవత విన్నారు. ఇప్పుడు మీరు కోరుకున్నట్లు జరుగుతుంది. మీ శత్రువులు ఎల్లప్పుడూ మీ సంతోషాల వెనుక పడ్డారు. ఒకవైపు మీ జీవితంలో సంతోషాలు రావు. మొదట ప్రజలు మీ జీవితంలో చాలా పెద్ద సంతోషాలు వస్తాయి. కానీ మీ జీవితంలోని కొన్ని చిన్న చిన్న సంతోషాలు వస్తూ ఉంటాయి. ప్రజలు వాటి వెనుక కూడా పడతారు. మీ బంధువులు మీపై అసూయ పడేవారు మీ చిన్న చిన్న సంతోషాలను కూడా చూడలేరు. కేవలం ఆ వ్యక్తుల నుండి మీ సంతోషాల మెరుపును దాచి ఉంచండి. ఎందుకంటే ఆ వ్యక్తుల కళ్ళు చాలా నల్లవి. మీరు చాలా ఎక్కువ ధనవంతులు కావచ్చు. మీ జీవితంలో మీరు ప్రతి లక్ష్యాన్ని సాధించవచ్చు. దేవుడు కూడా అవకాశాలు ఇచ్చారు, గ్రహాలు కూడా అవకాశాలు ఇచ్చాయి. స్నేహితులారా, ఈ రోజు గ్రహాల కదలిక మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది.
మీ జీవితంలోని ప్రతి రంగంలో మార్పు వస్తుంది మరియు మీ కుటుంబంలో మరింత సంతోషాలు వస్తాయి. ధనం, సంతోషాలు, ప్రేమ, రొమాన్స్, వ్యాపారం, ఉద్యోగం, మెదడులో మరింత మంచి ఆలోచనలు మరియు మెదడులో శాంతి వస్తుంది మరియు ప్రశాంతత, ఇవన్నీ కూడా మీ సొంతం కాబోతున్నాయి. మరియు నేను చెప్పే ప్రతి మాట చాలా శ్రద్ధగా వినండి. ఇప్పుడు మీ అదృష్టం యొక్క తాళం తెరుచుకోబోతుంది మరియు అది సరిగ్గా ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు పాత అసంపూర్ణంగా ఉన్న పని, నిలిచిపోయిన డబ్బు లేదా నిలిచిపోయిన కేసు అది అకస్మాత్తుగా చాలా వేగంగా పరిష్కారం అవుతాయి. అది ఎంత వేగంగా పరిష్కారం అవుతుందంటే మీరు కూడా ఆలోచిస్తూ ఉండిపోతారు. చూడండి, దేవుడు ఒక పనిని ఆపితే మీరు ఏమి చేసినా ఆ పని జరగదు. సంవత్సరాలు, జీవితాంతం గడిచిపోతుంది, కానీ జరగాల్సింది ఒకసారి జరిగిపోతుంది మరియు అదే ఇప్పుడు మీకు జరుగుతుంది. కాబట్టి సంవత్సరాల నుండి జరగని పని ఏదైనా ఉంటే ఇప్పుడు దానిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీ అదృష్టం యొక్క తాళం తెరుచుకుంది కాబట్టి మీ జీవితంలో ఒక పెద్ద సంక్షోభం రాకముందే అది దాటిపోతుంది. ఎందుకంటే ఈ రహస్య శత్రువు పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన ప్రణాళికలు అన్ని నాశనమవుతాయి. మరియు మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తే మేము ఆ మహిళ పేరు కూడా చెప్తాము, పూర్తి సమాచారం ఇస్తాము. చివరికి ఆమెతో మీకు ఉన్న సంబంధం ఏమిటి మరియు మీరు ఏం చేయాలి, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ నివారణలు చేయాలి, ప్రతి ఒక్క సమాచారం ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాము. మీరు వీడియోని చివరి వరకు చూస్తే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ వీడియోని నిర్లక్ష్యం చేస్తే మీకంటే దురదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఎందుకంటే లక్ష్మి స్వయంగా తిలకం పెట్టడానికి వచ్చినప్పుడు అలాంటి అవకాశాలను తిరస్కరించకూడదు. ఈ సందేశం ద్వారా దేవుడు స్వయంగా మిమ్మల్ని రక్షించడానికి వచ్చారు. మీరు వారి మాటలకు ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రతి ఒక్కరు మీకు ఎందుకు పనికిరారు? ఎందుకంటే ఈ కాలంలోని మనుషులు అది రక్త సంబంధమే అయినా మొదట తమ జేబు నింపుకోవాలని కోరుకుంటారు. మొదట తమను తాము ముందుకు పెంచుకోవాలని కోరుకుంటారు. మరియు మీరు ఒక అలాంటి వ్యక్తి. ఎవరు ఎల్లప్పుడూ అందరినీ వెంటబెట్టుకొని నడుస్తారు, అందరి గురించి ఆలోచిస్తారు, అందరూ బాగా పనిచేస్తారు. కానీ ఎవరు మీకు మంచి జరగాలని, మీ అభివృద్ధి జరగాలని కోరుకోరు. మరియు అలాంటి కొందరు వ్యక్తులు మీ ఇంట్లోనే దాక్కొని ఉన్నారు. ముఖ్యంగా ఒక మహిళ నుండి మీకు చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఈ రోజు మీరు ఈ వీడియో చివరి వరకు చూసి ఆమె పేరు తెలుసుకుంటే ఎనభై పర్సెంట్ ప్రమాదం దూరమవుతుంది. మీకు రాబోయే రోజులలో చాలా పెద్ద ప్రమాదం జరగవచ్చు. మరియు మీకు సంపూర్ణ సమాచారం ఇవ్వబోతున్నాం. ఎందుకంటే కొందరు వ్యక్తులు ఉన్నారు, వారు ఎదురుగా తీయని మాటలు మాట్లాడతారు, కానీ వెనక భాగంలో కత్తితో పొడుస్తారు. మీరు ఎదురుగా స్నేహపూర్వకంగా వాతావరణం చూపుతారు. మీరు వారికి చాలా దగ్గరగా ఉన్నారని, వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారని, మీ గురించి చాలా శ్రద్ధ తీసుకుంటారని, కానీ మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడతారు, మీ డబ్బును దోచుకుంటారు. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.